హలో హాయ్, నేను మీ విజయ్. ప్రస్తుతానికి మనం దేవరుప్పల్ మండల్ అదే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మాజీ అంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో మనం ఉన్నాం. ఇక్కడ ఈ దేవరుప్పల్ మండల్ మరియు గ్రామ పంచాయతీ ఎంత మేరకు అభివృద్ధి చెందిందో అతని ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, ఈ దేవరుప్పల్ గ్రామ పంచాయతీ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ అధికారంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎలాంటి అభివృద్ధికి నోచుకుంది సార్?
నమస్కారం అండి. నేను కాసారపు ధర్మారెడ్డి, దేవరుప్పుల, సీనియర్ కాంగ్రెస్. 85 నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం. అభివృద్ధి అనేది అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేయలేదు. అప్పుడున్న ప్రభుత్వం చేసింది ఒకటే, రైతు బంధు. ఇప్పుడు రైతు బంధు కంటిన్యూ అవుతుంది, కాకపోతే మధ్యాహ్నం ఒక దఫా రాలేదు. సంక్రాంతి తర్వాత ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. పోతే ఇక్కడ అభివృద్ధి అంటూ అయితే ఏం జరగలేదు. సరే, అప్పుడున్నటువంటి మంత్రి బాగా అభివృద్ధి అయిందని చెప్పి ఏదో చెప్పడం జరిగింది, కానీ అంత శూన్యం. ప్రస్తుతం మా ఎమ్మెల్యే గారు యంగ్ డైనామిక్ యశస్విని రెడ్డి గారు మాకు అభివృద్ధి చేయడానికి ముందున్నారు. అభివృద్ధి అదేవిధంగా జరుగుతుంది. మాకు కూడా వర్క్స్ వచ్చినాయి, సీసీ రోడ్లు వచ్చినాయి, అన్ని రకాల కూడా నిధులు వచ్చినాయి. దాదాపు కోటి రూపాయల నిధులు వచ్చినాయి. ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ చేస్తాం. ఇకపోతే రుణమాఫీ అనేటువంటిది వాస్తవంగా దాదాపు 80% అయినాయి. 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్లకు కాలేదు. సరే, మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అవి కూడా దశల వారీగా మాఫ్ చేయడం జరుగుతుంది అని మేము కూడా ఒక నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకు కూడా 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలనే మేము కోరుకుంటున్నాం. రైతు 2 లక్షలైనా రైతే, లక్ష అయినా రైతే కాబట్టి వాళ్ళకు కూడా ఇలా మేము కోరుకోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయినా వారు కూడా పై దృష్టికి తీసుకెళ్ళి ఆ 2 లక్షల రుణమాఫీ పైన ఉన్న వాళ్ళు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పోతే 6 గ్యారెంటీలలో దాదాపు ప్రజలు బస్సు ప్రయాణం అయితే ఫ్రీగానే చేస్తుండ్రు. 200 యూనిట్ల కరెంటు వచ్చేస్తుంది, గ్యాస్ వచ్చేస్తుంది, 10 లక్షల రుణమాఫీ వచ్చేస్తుంది, ఈ 10 లక్షల ఆరోగ్యశ్రీ వచ్చేసింది, రుణమాఫీ అయిపోయింది. ఇక మిగిలింది ఏమంటే ఒక 2500 గృహిణికి ఇచ్చే కార్యక్రమం ఉంది, అది కూడా ఇస్తున్నారు. పోతే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఆల్రెడీ నియోజకవర్గానికి 3500 ఇల్లు ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. అందులో మా నియోజకవర్గానికి ఇంకో కొద్ది ఎక్కువనే మా ఎమ్మెల్యే గారు తీసుకొస్తానని హామీ ఇచ్చారు. మరి మేము కూడా ఇప్పుడు ఇందిరమ్మ కమిటీల ద్వారా ప్రతి ఇల్లు ప్రజాపాలనలో వచ్చినటువంటి దరఖాస్తులను తీసుకొని వాటి ద్వారా ప్రతి ఇల్లు ఆఫీసర్స్ చెక్ చేస్తారు. అది సర్వే అయిపోయిన తర్వాత ఇళ్ళ కార్యక్రమం కూడా అయిపోతుంది. ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా తొందరగా అన్ని కార్యక్రమాలు చేయడానికి ఈ ప్రభుత్వం ముందుంది. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని మా ఎమ్మెల్యే గారు కూడా ప్రజల మీద ఎక్కువ మమకారం పెట్టి అభివృద్ధి కోసమే ముఖ్యంగా వారు ఏం చేసినా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి రానున్న 4 సంవత్సరాల్లో పూర్తి పాలకుర్తి నియోజకవర్గం, మా మండలం కానీ మా విలేజ్ కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తాను.
సార్, ఇప్పుడు దేవరుప్పల్ మండలం ని మున్సిపాలిటీ చేయాలని చెప్పేసి ఇక్కడ కొంతమంది ప్రజలు అంటున్నారు సార్. మున్సిపాలిటీ చేయటం వల్ల అభివృద్ధి చెందుతుంది అంటారు?
తప్పకుండా సార్. ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్ కాబట్టి దీన్ని మామూలుగా అయితే గ్రామ పంచాయతీలు చిన్న చిన్న గ్రామ పంచాయతీలు చేసిండ్రు. ఇది మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది మున్సిపాలిటీ చేయాలనే ఆలోచనతోనే దీన్ని విడగొట్టలేదు. అయితే దీనికి ఒక రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. 8,000 ఓట్ల ఎంతో ఉంది. అది అయితే మాత్రం కంపల్సరీ మున్సిపాలిటీ అవుతుంది. మున్సిపాలిటీ అయితే కొంచెం అభివృద్ధిలో ముందుంటామనేటువంటి వాట వాస్తవం. అది
సార్, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కాలువలు సొంత డబ్బులు పెట్టి కాలువలు తీపించిన అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. మరి గతంలో మేము చేసిన అభివృద్ధి ఎటుపోయిందని చెప్పేసి ఇక్కడున్న ప్రతిపక్షాలు అంటున్నాయి సార్. దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రి కానీ అసలు ఎక్కడొక తట్టడి మట్టి తీయలే, అది వాస్తవం. ఎక్కడ ఏ కాలంలో కూడా మట్టి తీయనటువంటి మాట వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి నవాపేట రిజర్వాయర్ కానీ చెన్నూరు రిజర్వాయర్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. అందులో ఏం అనుమానం లేదు. ఏ ప్రజలు మామూలు వాళ్ళని అడిగినా చెప్తారు. పోయిన ప్రభుత్వంలో ఒక తట్టెడు ఇసుక కానీ ఒక మట్టి కానీ తీసిన చరిత్ర లేదు. పోతే ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు తన సొంత నిధులతోని ఆ ఉన్న కాలువలను పూడిక తీస్తుంది. అంతేకాకుండా ఒక 3-4 దిక్కుల కాలువలు కొత్తవి కావాల్సిన అవసరం ఉంది. అవి కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. పోయినసారి తీసుకెళ్ళాం కానీ అప్పటి వరకు వారి టైం సరిపోలేదు. ఈ ఎండాకాలం వరకు మిగిలిన ఏదైతే కార్యక్రమాలు కాలువలు ఉన్నాయో అవి కూడా పూర్తి స్థాయిలో నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో యశస్విని రెడ్డి ఎమ్మెల్యేనా ఝాన్సీ రెడ్డి ఎమ్మెల్యేనా అనేది ప్రజలకు అర్థం కావట్లేదు అంటున్నారు సార్. ఇందులో ఏది కన్ఫర్మేషన్ చేసుకోవాలి?
సార్, ఝాన్సీ రెడ్డి గారు ఇక్కడ మూల స్తంభం. ఝాన్సీ రెడ్డి గారు లేకపోతే యశస్విని రెడ్డి గారు లేరు అందులో 100%. సరే, ఏదేమైనప్పటికీ వారి పౌరసత్వం లేనందున వారికి ఆ అవకాశం రాలేదు. అవకాశం యశస్విని రెడ్డి గారికి వచ్చింది. అయినంత మాత్రాన మేము యశస్విని రెడ్డి గారిని ఎమ్మెల్యేగానే చూస్తున్నాం. ఇక్కడ ఇన్ఛార్జ్గా అభివృద్ధిగా మేము ఝాన్సీ రెడ్డిని చూస్తున్నాం. ఇద్దరుని కూడా మేము సమానంగా గౌరవిస్తున్నాం. ఎందుకంటే యశస్విని రెడ్డి గారు ప్రోటోకాల్ ప్రకారం వారు ఎమ్మెల్యే, అందులో ఏం అనుమానం లేదు, వారిని ఎమ్మెల్యేగానే గౌరవిస్తాం. ఝాన్సీ రెడ్డి గారు వారి ఇక్కడ మూలస్తంభం కాబట్టి ఈ అభివృద్ధిలో వారు కూడా ముఖ్య పాత్ర పోషిస్తారు. ఒక ముఖ్య పాత్ర అంటే ఒక గవర్నమెంటు నిధులతోనే కాకుండా వారి స్వయంగా మన గుర్తూరు గ్రామంలో ఒక పెద్ద మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి 70 ఎకరాలలో వాళ్ళు కార్యక్రమం చేపట్టి ప్రజల కోసం ఆ విద్యను కానీ వైద్యాన్ని కానీ అన్నిట్లో కూడా వారు సొంతంగా కూడా ఖర్చు పెట్టి చేసేటువంటి స్థితి ఉంది. కాబట్టి ఝాన్సీ రెడ్డి గారు కూడా మేము ఎక్కువ శాతం గౌరవించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారిని కూడా సీనియర్గానే గుర్తిస్తున్నాం, ఎమ్మెల్యేని ఎమ్మెల్యేగానే గౌరవిస్తున్నాం, వారిని నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మనం గౌరవిస్తున్నాం.
సార్, ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తల్లోనూ కూడా మేము అడగడం జరిగింది సార్. ఈ ఎమ్మెల్యే గారు అంటే అమెరికాకి వెళ్ళడం, అక్కడ తిరగడమే సరిపోతుంది, ప్రజల కంటే ఓట్లేసిన ప్రజలకు సమయం ఇవ్వట్లేదని చెప్పేసి అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
సార్, అమెరికా ఎప్పుడు పోయింది, ఎప్పుడు పోయి వచ్చింది? ఒకసారి పోయి వచ్చిన మాట వాస్తవం. వాళ్ళు అమెరికాలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అప్పుడప్పుడు పోయి అక్కడ అటెండెన్స్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ నుండి పూర్తిగా తెగదెంపులు దింపుకుని వస్తే ఇక్కడనే ఉంటారు వాళ్ళు, పోయే ప్రసక్తి లేదు. పూర్తి ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఇంతకుముందు అయితే అక్కడ తొర్రూరు క్యాంప్ ఆఫీసులో ఉండేది, ఇప్పుడు పాలకుర్తిలో ఉంటారు. ఎల్లవేళలా ఎవరికైనా అందుబాటులోనే ఉంటారు, లేరన్నటువంటి మాట అవాస్తవం. అందుబాటులోనే ఉంటారు ఎవరితోనైనా. అన్నీ ఎవరికి కూడా ఇంకా ఏమైనా కల్మషాలు ఉంటే రోజు రివ్యూ మీటింగ్లు పెట్టేసి ఎవరికైనా ఏమైనా వ్యతిరేకత ఉన్నా కూడా అందరు కలుపుకొని పోవాలి, కొత్త పాత అనేది లేకుండా అందరూ కూడా కలిసిపోవాలని చెప్పేసి వారి ఆదేశం ఇవ్వడం జరిగింది. మేము కూడా అదే తరహా వెళ్తున్నాం.
సార్, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో ఎర్రబెల్లి మన హరీష్ రావు గారు స్పీకర్ పైకి అలా చేయటం ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
సార్, వారు హరీష్ రావు కూడా ఒక సీనియర్. వారు 10 సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా చేసిండ్రు, ప్లస్ అసెంబ్లీ మినిస్టర్గా కూడా చేసిండ్రు. వారి పూర్తి స్థాయిలో అన్నీ తెలిసిన వ్యక్తి ఒక స్పీకర్ మీకు పోవడం అనేది అయితే అది దౌర్భాగ్యం. అటువంటి చర్య రాకూడదని మేము అనుకుంటాను. ఇక ప్లే కార్డులు పట్టడం ఇదైతే వాళ్ళు అసలు పోయిన అసెంబ్లీలో అసలు ప్రతిపక్షాలను మాట్లాడనీయలేదు. అసలు వాళ్ళు మాట్లాడేదానికి ఒక వింతగా ఉంది, విచిత్రంగా ఉంది. ఇక చట్టం ఉంటుంది, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కానీ అక్కడ వరకు ప్రశ్నించాలి, మమ్మల్ని ప్రశ్నతో అది చేయాలన్నటువంటి సమస్య కాదు అది. ఒక దళిత స్పీకర్ను అవమానపరిచినట్టే, దాన్ని మేము 100% కూడా వ్యతిరేకిస్తున్నాం.
సార్, గత ప్రభుత్వం మొత్తం కూడా ఇదే హరీష్ రావు గారు కాళేశ్వరం నీళ్ళు ఫస్ట్ ప్రాధాన్యత పాలకుర్తికి అని చెప్పి చాలా మీటింగ్లు వెళ్ళినాం సార్. ఈ కాళేశ్వరం నీళ్ళు పాలకుర్తిలో పారే ఏరులై పారాయి అంటారా?
ఎక్కడున్నదో వాళ్ళే చెప్పాలి. కాళేశ్వరం నీళ్ళు, చుక్క నీళ్ళు పాలకుర్తికి వచ్చినాయా, వస్తే ఎక్కడికి వచ్చినాయి, ఎవరికి ఇచ్చిండ్రు అనేటువంటి మాట వాళ్ళే చెప్పాలి. అసలు ముఖ్యంగా దేవరుప్పుల మండలం డ్రాటుకున్నది ఇప్పటికి కూడా. దేవరుప్పుల మండలం అనేది ఇంకా డ్రాటుగానే ఉంది. కాళేశ్వరం నీళ్ళు ఎక్కడ కూడా రాలేదు, అది అవాస్తవం.
సార్, ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కొన్ని మంత్రి పదవులు, ఒక 6 మంత్రి పదవులు ఆపింది. దాంట్లో కీలకమైనది హోమ్ మినిస్టర్. అది లేక మహిళల పైన చాలా అగాత్యాలు జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు ఈ పదవులు వేయలేకపోతున్నారు?
ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయం మీద ఏదైనా ఆధారపడుతుంది. ముఖ్యమంత్రి గారి వద్దే ఉంది హోంశాఖ, దాని గురించి ఇంకా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ముఖ్యమంత్రి గారు సమర్థులు, హోంమంత్రి గారు ఏ మంత్రి అయినా వారి దగ్గర ఉంటే నష్టం ఏం లేదు. కాకపోతే క్యాబినెట్ ఇంకొక 6 పొడిగించాల్సి ఉంది. అది కూడా ఈ మధ్యనే పొడిగించి మిగతా వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. పేర్లు కూడా వినబడుతున్నాయి. అది కూడా అధిష్టానంతో చర్చించి అది కూడా ఫుల్ఫిల్ చేస్తారు.
సార్, గత ప్రభుత్వంలో కూడా ప్రతి విలేజ్లో ప్రతి గల్లీలో బెల్ట్ షాపులు విపరీతంగానే సార్. వాటి నిర్మూలన కోసం రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా కొంచెం నిర్మూలన కోసం ప్రయత్నం చేసిండు. ఈ ఎమ్మెల్యే గారు వాటిని నిర్మూలించడం కోసం ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు సార్?
బెల్ట్ షాపులు అనేది మేము కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే బెల్ట్ షాపుల వలన వచ్చే నష్టం బాగానే ఉంది, కాదనడం లేదు. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా పోతుంది, వారు కూడా దాన్ని నిరూపించడానికి ఏ ఇబ్బంది లేదు. కానీ అది ఎందుకంటే అది ఒక వ్యవస్థలో మునిగిపోయింది. ఇప్పుడు ఏంటంటే మద్యం అనేది ఏరులయ్యే పారే పరిస్థితి వచ్చింది. దాన్ని ఒకేసారి కంట్రోల్ చేయడం అనేది ఎవరితో సాధ్యం కాదు. అది ప్రజలలో మార్పు వస్తే తప్ప మనం ఒక వ్యక్తి ఎమ్మెల్యేనో ఒక మినిస్టరో ఒక సర్పంచ్ ఎవరు చేసేది కాదు. వ్యవస్థలో కూడా మార్పు తేవాలా, మార్పు కోసం ఎట్లా ప్రయత్నం చేయాలనేది కూడా వారి దృష్టిలో ఉన్నది.
సార్, సర్పంచ్ పరిపాలన ముగించి 9-10 మంత్స్ అవుతుంది సార్. స్పెషల్ ఆఫీసర్స్ వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రజలకు అందుబాటులో ఉండట్లేరు అని చెప్పేసి సమస్యలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలన్నా వీలు పడట్లేదు అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరుగుతుంది? మరి ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి? స్పెషల్ ఆఫీసర్లతోటి ప్రజలకు న్యాయం ఎప్పుడు జరుగుతుంది సార్?
స్పెషల్ ఆఫీసర్స్ అంటే వాస్తవమే, అది అక్కడ కొంత ఇబ్బంది జరుగుతుంది వాస్తవమే, దాన్ని ఎవరు కాదనడం లేదు. ఎందుకంటే వారికి ఉద్యోగరీత్యా వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. ఈ గ్రామ పంచాయతీని పట్టించుకోవాల్సిన అవసరం వాళ్ళకి స్పెషల్ ఆఫీసర్స్కి అయితే లేదు. ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి ఏమైనా జీతాలు భత్యాలు అవి ఇవ్వడానికే కానీ ఇక్కడ ఫుల్ ఫిలప్ ప్రజల సమస్యలు పరిష్కరించేటువంటి స్థాయి వాళ్ళకు తగదు. ఇమ్మీడియట్లీ ఎందుకంటే కులగణన అయిపోయింది. కులగణన తర్వాత రిజర్వేషన్తో అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రిజర్వేషన్ మార్పు కోసం. ఇంతకుముందు ప్రభుత్వం అయితే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలకు ఒకే రిజర్వేషన్ ఉండే, దాన్ని మార్చేసారు. ఇప్పుడు ఈ రిజర్వేషన్ మార్చేసి కొత్త రిజర్వేషన్ వస్తే వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని ముఖ్యమంత్రి గారు మేము కూడా ఇది జాప్యం అవుతుందనే కోరుకుంటున్నాం. అతి త్వరలో జరగాలన్నటువంటిది కూడా మా భావన.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే బీసీలు కూడా ఉద్యమాలు చేస్తున్నారు సార్. ఎస్సీ వర్గీకరణ ఏర్పడింది, అది ఓకే అయింది. బీసీలు కూడా వాళ్ళ వాటా వాళ్ళకి కావాలంటున్నారు సార్. దీనిపైన మీరేమంటారు?
100% సార్, బీసీ అయినా ఓసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అందరం ప్రజలం, అంతా కలిసి ఉంటున్నాం. అందరికీ న్యాయం జరగాలి. బీసీలకైనా ఎస్సీలకైనా ఎస్టీలకైనా ఎవరికి న్యాయం జరగడం కోసమే కులగణన చేశారు కాబట్టి అందులో దాన్ని ఎవరైతే వాళ్ళ జనాభా ప్రాతిపదికన వారికి రిజర్వేషన్ ఏర్పాటు చేయడం చాలా గొప్పది. బీసీ కులగణన చేయడంలో దాంట్లో వ్యతిరేకించడం అనేది లేదు, చాలా మంచి పరిణామం అని చెప్పి అనుకుంటున్నాను.
సార్, గృహలక్ష్మి పథకం కింద కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు అమలవుతున్నాయి సార్. మరి ఈ ఒక్క విలేజ్లోనే దగ్గర దగ్గర చూసుకుంటే చాలామంది బాధితులు ఉన్నారు. మరి వీటిని ఎలా పంపిణీ చేయగలుగుతారు సార్?
సార్, ఇప్పుడు మనకి ఏం చేస్తున్నారంటే మా దేవరుప్పుల గ్రామంలో 1200 ప్రజాపాలనలో 1200 చిల్లర దరఖాస్తులు వచ్చినాయి. దాన్ని ఏం చేస్తున్నారంటే దాన్ని ఖాళీ స్థలాలు ఉన్నటువంటి వాళ్ళని సర్వే చేస్తున్నారు. ఖాళీ స్థలాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కట్టుకోగలుగుతారో అని చెప్పేసి ఒక సర్వే చేస్తున్నారు. సర్వే కంప్లీట్ అయిన తర్వాత ఆ సర్వేలో ఎన్ని ఖాళీ స్థలాలు వస్తాయో దాని ప్రకారం మళ్ళీ ఒక ఇందిరమ్మ కమిటీ ఉన్నది. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి దాంట్లో ఎలిజిబుల్ ఎవరు, ఈ 1200 మందిలో స్థలాలు ఉన్న వాళ్ళు ఎంతమంది, దాంట్లో మళ్ళీ ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారు సర్వే చేసి సర్వే ప్రకారం మా దేవరుప్పుల మండలానికి ఉన్న దాంట్లో పెద్ద మండలం విలేజ్ కాబట్టి సుమారు దాదాపు చిన్న చిన్న గ్రామ పంచాయతీలు ఒక 10 గ్రామ పంచాయతీలతో ఈక్వల్ గ్రామ పంచాయతీ కాబట్టి ఎక్కువ ఇండ్లు వచ్చి ఏర్పాటు చేసి సాధ్యమైనంత వరకు నిరుపేదలకు, అసలు ఏమి లేని బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ వచ్చే విధంగా ఏర్పాటు చేయడానికి మేము భావిస్తున్నాం.
సార్, పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో కొన్ని మండలాలు చూసుకుంటే అందులో మీ మండలం కూడా ఉంది సార్. దేవరుప్పల మండలంలో కూడా కొంతమంది ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య, డ్రగ్స్కు పిల్లలు చాలామంది యువత ఆగమవుతున్నారు సార్. ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం మీ ఎమ్మెల్యే గారు కానీ మీ ప్రభుత్వం కానీ ఏం చేస్తుంది సార్?
ఎమ్మెల్యే గారు డ్రగ్స్ అనేది అక్కడ ముఖ్యమంత్రి గారే ఫుల్లు నిర్ణయం తీసేసుకున్నారు. పోలీసు వారు అయితే నిత్యం ప్రతిరోజు కూడా పోలీసు వారు కూడా వెంబడి పడతారు. ఎక్కడ కూడా మరి మా దృష్టికి అయితే ఇక్కడ డ్రగ్స్ ఉన్నట్టయితే ఏం తెలుస్తలేదు. మాకు కూడా పోలీసు వారి నుండి ఎక్కడైనా విషయాలు ఉంటే తెలియజేయండి అన్న మేము కూడా సర్వే చేస్తున్నాం. ఎక్కడైనా డ్రగ్స్ ఉంటే దాన్ని మేము నిర్మూలించడానికి మేము కూడా ముఖ్య పాత్ర వహించడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, ఈ పెద్ద గ్రామ పంచాయతీ పైన గ్రామ భద్రత కోసం మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు సార్?
గ్రామ భద్రత అంటే ప్రతి ఒక్కరం కూడా మా కార్యకర్తలు ఉన్నాం. ప్రతి విషయంలో కూడా మేము ముందు ఉంటాం. పంచాయతీలు వచ్చినా, ఏమైనా ఈ విషయాలు వచ్చినా, ఏమైనా ప్రతి విషయంలో కూడా ముందు ఉంటున్నాం. ఎలాంటి ఇబ్బంది రాకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా మా కార్యకర్తలు మేము అందరం కలిసి పనిచేయడానికి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి భద్రతతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, మొన్నటి వరకు పరిపాలించిన సర్పంచ్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మా విలేజ్లో ఇక పనే లేదు, వచ్చేటోళ్ళు ఉత్తగుండేది అని చెప్పేసి అంటున్నాడు. ఎంత మేరకు అభివృద్ధి చేశారు సార్?
వాళ్ళు చేసింది చెప్పుకోవడం వరకే కానీ వాళ్ళు ఏం అభివృద్ధి చేసిండో చెప్పాలి. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చిండ్రా, ఏమి ఇచ్చిండ్రు, ఏం చేసిండ్రు? వాళ్ళు వాళ్ళకి మంత్రి ఉన్నాడు కాబట్టి ఆ మంత్రి పనికార పథకంలో కొన్ని సీసీ రోడ్లు తెచ్చినమాట వాస్తవం. అది మేము దాన్ని కూడా ఒప్పుకుంటున్నాం. ఒక సీసీ రోడ్లతోనే అభివృద్ధి అని అంటే మాత్రం మేము దాన్ని ఖండిస్తున్నాం. ఈ గ్రామానికి ఒక్క నీళ్ళ చుక్క తీసుకురాలి, ఒక కాలువ తీసుకురాలి, అభివృద్ధి ఎట్లా అయిందో చెప్పాలి. ఇక్కడ ఒక 2-3 రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా సగంలో ఫిలప్ చేసి వెళ్ళిపోయారు. ఆ రోడ్లు కూడా మేము ఇప్పుడు ఫుల్ ఫిలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు అభివృద్ధి చేసిన చెప్పుకోవడంలో అది కరెక్ట్ కాదు. మేము దాన్ని అభివృద్ధి అనడం లేదు.